హాయ్ అండి, ఈరోజు హైడ్రా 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 నడుస్తుంది. హైదరాబాద్ మొత్తం హైడ్రా నడుస్తుంది. డిస్టిక్ గిన హైదరాబాద్ పాకింది. సో హైడ్రాతోని టెన్షన్లో ఉన్నారు పబ్లిక్ అంతా. టెన్షన్తోని మొత్తం ప్రతి ఒక్కరు టెన్షన్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు అంటే వాళ్ళు బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్లో కానీ ప్లాట్లు ఉన్న వాళ్ళు, ఇండ్లు ఉన్న వాళ్ళు టెన్షన్తో ఉన్నారు. సో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ కొందరు భయపడుతున్నారు. అంటే ఎక్కడ బఫర్ జోన్ ఉందో, ఎక్కడ ఎఫ్టీఎల్ ఉందో అనే టెన్షన్లో ఉన్నారు. సో అలాంటి టెన్షన్ మీకు అక్కర్లేదండి. సో మా దగ్గర బఫర్ జోన్ లేకుండా, ఎఫ్టీఎల్ కాకుండా మనకు మంచి క్లియర్ టైటిల్లో మా దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీరు టెన్షన్ పడే అవసరం లేదు. అదేవిధంగా త్రిబుల్ ఆర్క్ నియర్ బై మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. రీజనల్ రింగ్ రోడ్డు అతి త్వరలోనే మనకు వర్క్ స్టార్ట్ కాబోతుంది. దాని నియర్ బై మన ప్రాజెక్టు షాద్ నగర్లో మనకు స్టార్ సిటీ కావచ్చు, అదేవిధంగా మారుతి స్టార్ సిటీ, అదేవిధంగా ప్లాటినం ప్యారడైజ్ సిటీ, ఇవి క్లియర్ టైటిల్ గవర్నమెంట్ ఇచ్చిన అప్రూవల్తో ఉన్న ప్రాజెక్టు. ఎల్పి నెంబర్, డిటిసిపి అప్రూవల్, అదేవిధంగా టిఎస్ రేరా. టిఎస్ రేరా అంటే తెలంగాణ రెగ్యులేటరీ అథారిటీ, అంటే ఇది గవర్నమెంట్ ఇస్తుంది అనమాట. టిఎస్ రేరా ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవుతుందో అది క్లియర్ టైటిల్ అని మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే టిఎస్ రేరాలో ఉన్న దాంట్లోనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. టిఎస్ రేరా ఉంటే మనకు ఎలాంటి డోకా ఉండదు, ఎలాంటి టెన్షన్ పడే అవసరం ఉండదండి. టిఎస్ రేరాల రిజిస్ట్రేషన్ అయితేనే మనకు డిటిసిపి అప్రూవల్ వస్తుంది, అదేవిధంగా ఎల్పి నెంబర్ వస్తుంది. ఇట్లా చూసుకొని జాగ్రత్తతో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అలాంటి టెన్షన్తో మీరు బాగున్నారు. అదేవిధంగా హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ ఇప్పుడు హైడ్రా టెన్షన్తో ఉన్నారు. హైదరాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఎందుకంటే అది ఏ ల్యాండో మనకు తెలియదు. అది వాస్తవానికి ఇక్కడ అవుట్ కట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఏమైందంటే రీజనల్ రింగ్ రోడ్ ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ షాద్నగర్లో, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా జాన్సన్ జాన్సన్, పిఎన్జి, అదేవిధంగా మనకు సిఎంఎస్ఎస్ యూనివర్సిటీ, అదేవిధంగా మనకు ఎంఎస్ఎన్ ల్యాబ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ మనకు అప్కమింగ్ డెవలప్మెంట్ అనేది దగ్గరలో ఉన్నాయి మన ప్రాజెక్టుకి. సో మనకు రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సో నచ్చితేనే మీరు ప్రొసీడ్ కాండి. సో మన ప్రాజెక్టులో డెవలప్మెంట్ వచ్చేసి మనకు ఎవ్రీ సైట్లో మనకు ఎలక్ట్రీషియన్ ప్రొవైడ్ చేస్తాం, అదేవిధంగా డ్రైనేజ్ ప్రొవైడ్ చేస్తున్నాం, ఎవ్రీ ప్లాట్ నల్ల నల్ల కనెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నాం, అదేవిధంగా క్లబ్ హౌస్ గిన ప్రొవైడ్ చేస్తున్నాం. క్లబ్ హౌస్ ఏంటంటే క్లబ్ హౌస్ ఇందులో ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి క్లబ్ మెంబర్షిప్ కార్డు ఇస్తాం. అది ఏంటి గురించి అంటే మనకు మన బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చేసుకోవడానికి క్లబ్ మెంబర్షిప్ కార్డు ఇస్తాం. మనం ఎక్కడో ఏదైనా చిన్న ఫంక్షన్ చేయాలన్నా చిన్న మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకుంటాం. మీరు అలాంటిది ఏర్పాటు చేసుకునే అవకాశం అవసరం ఉండదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో మనం ప్లాట్ తీసుకుంటే క్లబ్ మెంబర్షిప్ కార్డు ఇస్తే మనకు మన ఫంక్షన్ చేసుకోవడానికి క్లబ్ హౌస్ కింద ప్రొవైడ్ చేస్తున్నాం. ఎలాంటి ఛార్జెస్ ఉండదు క్లబ్ హౌస్ ఇచ్చినందుకు. సో ఇంత మంచి అవకాశం ఉన్న ఈ సైట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి గ్రోతింగ్ ఉంటుంది. మీ పిల్లల చదువులకు కావచ్చు, మీ పిల్లల పెళ్ళిళ్ళకు కావచ్చు, అదేవిధంగా మీకు లైఫ్ సెక్యూరిటీ గిన్న కావచ్చు, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కానీ, అదే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ప్రతి ఒక్కరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇందులో చాలా బాగుంటుంది. సో మా సైట్స్ వచ్చేసి Maruti Star City, Platinum City, Star City, Paradise City, ఈ విధంగా ఉన్నాయి మా సైట్స్. మా ఒకటే కాదు, 11 ప్రాజెక్టులు రన్నింగ్లో ఉన్నాయి. సో మిగతా ప్రాజెక్టుల గురించి నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. Shri Siddhi Vinayaka Property Developers.